అందరికీ నమస్కారం. సీతానగరం మండలం కోరుకొండ మండల ప్రజలకు విజ్ఞప్తి. ఈ యొక్క మనకి అటవీ ప్రాంతం దగ్గరగా ఉండడం వల్ల ఒక పెద్ద పులి సంచరిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పెదకొండేపూడి పరిసర ప్రాంతాల్లో పులి సంచరించినట్లుగా కూడా మనకు ఆనవాళ్ళు దొరికినాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని సర్టిఫై చేశారు. కాబట్టి మీ అందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కోరుతున్నాను. అదేవిధంగా మీ పశువులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా జాగ్రత్తగా పొలాల్లో కట్టివేయకుండా ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర పశువుల శాలలో కట్టుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. రాత్రిపూట పొలాల్లోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే ఈ పెద్ద పులి మళ్ళీ తిరిగి ఈ దేవీపట్నం వైపు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అది వెళ్ళిపోయే వరకు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. అలాగే మీ పశువుల్ని కూడా అప్రమత్తంగా దగ్గరగా ఉండే విధంగా, ఊర్లో ఉండే విధంగా, అదేవిధంగా ఏదైనా పొలాల్లోకి వెళ్ళాలన్నా కూడా సరైనటువంటి కాంతివంతమైనటువంటి లైట్లు, అదేవిధంగా గుంపులుగా వెళితే బా ఒక మంచి జరుగుద్ది. లేదు అని అనుకుంటే పెద్ద పులిని బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలం, ముఖ్యంగా అదేవిధంగా సీతానగరం మండలం, రెండు మండలాల మధ్యలోనే ఇది ఉంది. కాబట్టి అటు దేవిపట్నం వైపు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం. Thank you. Me Battula Balaramakrishna, MLA, Rajanagaram నియోజకవర్గం.